రక్షకుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము 72వ సంకీర్తన 12వ చరణము. దరిద్రులు మొర్రపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. హల్లెలూయా. మరి ఇక్కడ మనం గనక చూస్తే మరి దేవుడు ఎలాంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నారు. మరి దరిద్రులు మొర్రపెట్టగా, హల్లెలూయా. మరి దరిద్రులు అనగా బీదవారు కదా, మరి అవసరత కలిగినటువంటి వారు. అలాంటి వారు మొర్ర పెడితే మరి దేవాది దేవుడు ఏం చేస్తున్నాడంట, వారి యొక్క మొర్రను ఆలకించి వారిని ఆ దరిద్రత నుంచి విడిపించేటువంటి వాడుకున్నారు. వారికి ఉన్నటువంటి అక్రత నుంచి దేవుడు వారిని విడిపించేటువంటి వాడుకున్నారు. హల్లెలూయా. మనము కూడా దరిద్రులమే కదా, మనము కూడా అవసరాల్లో ఉన్నటువంటి వారమే కదా, మనము కూడా మరి యోగ్యత లేనటువంటి వారమే కదా. మరి మనము మరి డబ్బు ఉన్నటువంటి వారము, ఐశ్వర్యులము ఏమాత్రం కూడా కాదు కదా. అయినప్పటికీ కూడా దేవుడు మనం మొర్ర పెడుతుంటే మన మొర్రను ఆయన ఏం చేస్తున్నాడు? ఆలకిస్తున్నాడు. మన పైన ఆయన కనికరము చూపుతున్నాడు. ఈ లోకంలో పేదవారికి, ఈ లోకంలో దరిద్రులకి, ఈ లోకంలో మరి మరి కఠిన బీదత్వంలో ఉన్నటువంటి వారికి సహాయం చేయడానికి ఎవరు కూడా ముందుకు రారు కదండి. ఎవరో ఒకరో ఇద్దరో వస్తారు. కానీ మన దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆయన మనకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. మన యందు ఆయన కృప చూపడానికైనా ఇష్టపడుతున్నటువంటి దేవుడు. మరి మనల్ని ఆ యొక్క దరిద్రత నుండి మరి లేవనెత్తడానికైనా ఇష్టపడుతున్నటువంటి దేవుడు. మరి నీకు నాకు కూడా ఆయన సహాయం చేయడానికి ఆయన చెయ్య చాచుతున్నటువంటి దేవుడు. ఈ విషయాన్ని మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారముగా ఉన్నాం. ఆయన దీనులను నిరాధారులను అతడు విడిపించును. హల్లెలూయా. దీనులుగా మనం ఉంటున్నాం గనుక మరి అటువంటి వారిని ఆయన పైకి లేవనెత్తేటువంటి దేవుడు. మరి ఎవరైతే ఆశ్రయం లేకుండా ఉంటున్నారో, ఎవరైతే ఒక ఆధారం లేకుండా జీవిస్తున్నారో మరి వారందరికీ కూడా ఆయనే గొప్ప ఆశ్రయముగా ఉండి, ఆయనే గొప్ప ఆధారముగా ఉండి నడిపిస్తున్నటువంటి గొప్ప దేవుడు ఆయన. కాబట్టి మనం ఈ లోకం పైన కానీ, రాజుల పైన కానీ, అధికారుల పైన కానీ మనం ఎవరి యొద్దకు కూడా సహాయం వెళ్ళినా అది మనకి లభించదు. కానీ మనము దేవుని యొద్దకు వచ్చాము అని అంటే ఆయన మనకి సహాయం అందించేటువంటి గొప్ప దేవుడు. ఆయన మనల్ని ఆదుకునేటువంటి గొప్ప దేవుడు. ఈ లోకంలో పేదవారిని ఆదుకునేటువంటి వారు మనకి ఎక్కడ కూడా కనిపించరు. కానీ దేవుడు మనల్ని ఆదుకోవడానికైనా ఇష్టపడుతున్నటువంటి దేవుడు. ఆయన మన పక్షాన్ని నుండి మన యొక్క స్థితిగతులు మార్చడానికి ఆయన ఎదురు చూచుచున్నటువంటి దేవుడు. కాబట్టి మనము ఆయన యొద్దకు వస్తే, మనము ఆయన చెంతన చేరుకుంటే, మనము ఆయన దేవుడుగా గనక చేసుకున్నట్లయితే మన యొక్క దరిద్రత నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. ఆయన సర్వ మానవాళిని కూడా ఆయన సృజించినటువంటి దేవుడు ఉన్నాడు. ప్రతి ఒక్కరి యొక్క దరిద్రత నుంచి ఆయన విడిపించడానికి ఇష్టపడుతున్నటువంటి వాడు. కాబట్టి ఇది గుర్తించినటువంటి మనం కృతజ్ఞతా భావంతో ఆయన యొద్దకు వచ్చేటువంటి వారముగా ఉండాలి. మనము ఆయన చేసినటువంటి దానికి ఆయన చేసినటువంటి మేలులకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన ఘనపరిచి స్తుతించి ఆయన హెచ్చించేటువంటి బిడ్డలుగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. నేను ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, గొప్పవాడా యేసయ్య, మీకు స్తోత్రాలు. సర్వాధిపతి, మీకే లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లించుకుంటున్నాం. యుగ యుగములు నా తండ్రి పరిపాలించువాడా, మీకు స్తోత్రాలు. ప్రభా, మా ప్రార్థన ఆలకించండి ప్రభా, అంగీకరించండి. అయా, నువ్వు మమ్మల్ని లేవనెత్తడానికి వచ్చినటువంటి దేవుడు, మమ్మల్ని ఆదరించడానికి వచ్చినటువంటి దేవుడు ప్రభా, మాకు ఆశ్రయం ఇవ్వడానికి వచ్చినటువంటి దేవుడు కనుక నీకు సురక్షితమైనటువంటి రెక్కల చాటును మేము దాగుకున్నట్టుకును అయా నా తండ్రి నా ప్రభా, ఈ యొక్క నా తండ్రి నా ప్రభా యేసయ్య, నీ దరికి మేము చేరుకునేటువంటి స్థితిని మా అందరికీ దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంటున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.